తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధమైన మార్కు రాసిన సువార్త పదహారవ అధ్యాయము పదహైదు వచనం చదువుతున్నాం. మరియు మీరు సర్వలోకమును వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిస్మం పొందిన వారు రక్షించబడి నమ్మిన వానిని శిక్ష విధించబడును. నేను ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకర వివేకానంద ఆశ్చర్యమైన సంగతులు చూస్తున్నట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్న ఆమె. నేను ప్రభు యొక్క ఆజ్ఞ యేసు ప్రభు శిష్యులకి మాదే శిష్యులు అంటే ఆయన ఆరోహణ ముందుగా అవమానం చెప్తున్నా శిష్యులందరితో, మీరు సర్వలోకాన్ని వరకు సర్వసృష్టి సువార్త ప్రకటించింది. ఎవడైతే నమ్మి బాప్తిసం పొందాడో వారు రక్షించమని, నమ్మని వారిని శిక్ష అంటున్నారు. అందులో నమ్ముట చాలా ప్రాముఖ్యమే. ఆ కుమారుని యొక్క తండ్రితో ఏమంటున్నాడంటే మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో అంటున్నారు, నమ్ముట నీవలనైతే నమ్ముని సమస్త సాధ్యం అంటున్నారు. ఎందుకంటే ఆ దయం బట్టి విలువలాడుతున్నటువంటి నురుగు కక్కుంటూ మరి నురుగు కార్చుకుంటూ నీళ్ళు అంటి పడిపోతున్న దయం పడేస్తుంది. శిష్యులు బాగా చేయలేకపోయారు. ఆ తండ్రి ప్రభు దగ్గర నుంచి ప్రభా సహాయం చేయమన్నప్పుడు ఆ తండ్రి అంటున్న మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో నమ్ముట నీవలనైతే నమ్మున సమస్త సాధ్యమంటున్నారు. అది ఆ తండ్రి ఒక మాట అన్నా, నమ్ముతున్నా కానీ ఇప్పుడు అపనమ్మకం కనుకొని సహాయం అపనమ్మకం కనుకొని సహాయం చేయను. అది మనం గమనించినప్పుడు ఎంత ఎంత మంచి కోరిక కోరుకున్నారు చూడదు, నాకు అపనమ్మకం రాకూడదు ప్రభా అన్న. అంటే అపన అపనమ్మకం ద్వారా ఆ ద్వారా ఏం పొందలేము. నమ్మినట్టయితే సమస్త పొందుకోగలం. ఆ నమ్ముకోవడానికి పైన అపనమ్మకం ఉంటే ఏమి సాధించలేము, ఏం పొందలేము, సందేహపడకూడదు. అందుకే యేసు సముద్రమే నడుస్తుంటే పేతురు నేను నడుస్తాను అన్నా, నడమన్నా. కొంచెం నుంచి కొంత రెండు అడుగులు వేశారు. గాలి సముద్రం చూసి భయపడ్డారు. భయంకరమైనటువంటి ఎంత లోతుందని భయపడ్డారు, మునిగిపోసాయి. ప్రభు రక్షించని కేకలు పెడతారు. అప్పుడు ప్రభు మత్తయి సువార్త పద్నాలుగు ముప్పైలో అల్పవిశ్వాసం ఎందుకు సందేహపడుతూ అంటున్నారు. అల్పవిశ్వాసం పేతురుని గతిస్తాను, అల్పవిశ్వాసం ఎందుకు సందేహపడుతుంటారు. అప్పుడు మనం సందేహపడ్డాడు ప్రభు దగ్గర ఏం పొందలేరు. నమ్మినట్టయితే సమస్తం పొందుకోవాలి. సందేహపచ్చేటట్టు దాని ఏం పొందుకోలేము మనం మునిగిపోతాం. ఈ లోపల సముద్రంలో మునిగిపోతుంది, జాగ్రత్త. అందువలన ఇంకో గొప్ప కార్యం అంటే నమ్ముడు ద్వారా పరలోకాన్ని స్వతంత్రించుకోగలం. నమ్మే బాప్తిసం పొందిన వారు నమ్ముతారు చాలామంది, కానీ బాప్తిసం తీసుకోరు. ఓ ఉదాహరణ చెప్తారు. ఒక ఎవరిని ఎవరిని ఉండాలి ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అంత మాత్రాన ప్రధానం అయినంత మాత్రాన వారు భార్యాభర్తలు అనిపిస్తున్నారు. మంగళసూత్రం కట్టినప్పుడే భార్య భర్త అనిపిస్తుంటారు. అదేవిధంగా నమ్మితే మాత్రం కాదు, కానీ బాప్తిసం కూడా పొందారు. అప్పుడు సంపూర్తి దేవుడి బిడ్డగా మార్చిపోతారు. అప్పుడు పరలోకంలో స్థానం ఇస్తున్నారు. అందుకే ప్రభా మాట, మీరు సర్వలోకాన్ని మీద సర్వసృష్టి సువార్త ప్రకటించు, నమ్మే బాప్తిసం నక్షత్రం నమ్మని వాని శిక్ష అంట. అదే శిక్ష అంటే అజ్ఞానదు పొరుగు చావు భయంకరం అంటారు. మార్కు తొమ్మిది నలభై ఐదు నా బాట రాబోయే అజ్ఞానదు పొరుగు చావు అంటారు. అజ్ఞానం వదలు ప్రాణం వదలు కొంత భయంకరే. ఒకరోజు రెండో రోజు యుగ యుగాలు దాని శిక్ష తప్పించుకోవాలంటే నువ్వు నమ్మాలి. నమ్మడం ఎంతో సమయం కాదు. ఇదే మంచి అనుకూల సమయం అంటున్నాను. రెండో కొరింథీ ఆరు రెండు అంటున్నారు. ఇదే మిక్కిన అనుకూల సమయం అంటున్నారు. ఇదే రక్షణ, ఇదే రక్షణ అంటారు. ఇది మంచి సమయం దేవుడు మనకి ఇచ్చారు. నమ్మినట్లయితే అద్భుతాత్ముని నమ్మి బాప్తిసం పొందినప్పుడు ఆయన బిడ్డగా నేను స్వీకరిస్తాను. తద్వారా మరి ఈ వా స్వాతంత్రం ఎంతమంది అయితే వింటున్నారో వారు నమ్మనట్లయితే నమ్మటం ఇదే మంచి అవకాశం దేవుడు ఇచ్చారు ఈ సమయం మనకు. ఎందుకంటే అపోస్తలుల కార్యములు ఆరు ఒకటి ఆరు రాయబడిన ప్రకారంగా కాలంలో సమయము తండ్రి తను స్వాధీనం ఉంచుకొని ఉన్నారు. అది తెలుసు మీ పని కాదంటే వేసే మనకి సమయం ఇచ్చారు, మంచి సమయం. ఆయన స్వత్వం ఆయన స్వరం వింటున్నాను. ఆయన అంటున్నా, నువ్వు నమ్ముట నీవు అనేది నమ్మన సమస్త సాధ్యమంటుంది. ఈరోజు రక్షణ కాబట్టి మనం నమ్మి బాప్తిసం పొందారు, ఆయన బిడ్డగా స్వీకరించబడి ఆ నిత్యత్వ మానవ శ్వాసం ఉన్నారు. ఆత్మతంటే సహాయం సిద్ధపరచుంది. ఆమె పనిచేస్తున్నా ప్రభావ దాయమణ ద్వారా ప్రభావ మాత్రమే అద్భుత ఆశ్చర్యరీతిగా మీ బంగారు వాక్యం వివరించేస్తారు. అందరూ అందరూ వాక్యం పరిపూజేయండి. విన్న ప్రతి ఒక్కరిని తిరిగి ఆశ్రయించండి. మీరు మహిమ పొందమని ప్రతి కుటుంబాన్ని దీవించండి. యేసు బ్రదర్ వేడుకుంటున్నాం తండ్రి, ఆమె.
మన ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ మన మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్.